భగవంతుడు అంటే మంత్రము, మంత్రమే భగవంతుడు. కలియుగ అవతారం, అవతారంకి ఎలా సేవ చేయాలి? భగవంతుడి నామములు ఉన్నాయి. అసలు భగవంతుడు వచ్చినాక ఇంక సపరేట్ అటు ఇటు పరిగెట్టడం అవసరం లేదు. ఈ హరే కృష్ణ మంత్రం చేసే లీలలే నిజమైన లీలలు. ప్రహ్లాదుడితో చేశాడు నరసింహస్వామి లీలలు, అవన్నీ అప్పుడులో జరిగిన లీలలు. ధ్రువుడితో చేశాడు లీలలు, బలిచక్రతో చేశాడు లీలలు. నేడు భగవంతుడు మీతో లీలలు చేస్తాడు. మీరు రెండో లెవెల్ జపం చేస్తే చాలు, సకల శాస్త్రాలు అటు రివీల్ అవుతుంటాయి, సచ్చిదానంద శక్తులు రిలీజ్ అవుతుంటాయి. హీరింగ్ అంటే ఏంటనుకున్నారు? కృష్ణుని యొక్క శక్తులు వస్తుంటాయి. సచ్చిత్ ఆనంద, పవర్, ఇంటెలిజెన్స్, ఆనంద, ఇంటెలిజెన్స్, సకల శాస్త్రాలు, పవర్, కర్మ తీసేస్తుంది, ఆనంద, ఇప్పుడు ఎప్పుడు ఆనందం ఉంచేలా చేస్తుంది. ఈ మూడు శక్తులు ప్రతి పూసలు జనరేట్ అవుతుంటాయి. దాన్ని మీరు క్యాప్చర్ చేసుకోవాలి. క్యాప్చర్ చేసుకున్న హార్ట్ క్లీనింగ్ అవుతుంది, హార్ట్ క్లీనింగ్ అవుతుంది, హార్ట్ క్లీనింగ్. నువ్వు ఈ మంత్రాన్ని ఎంచుకున్నావు కలియుగంలో, నువ్వు కానీ నామావతారం రాకపోతే నీ మూర్తిని చూసే శక్తి నాకు లేదు, నీకు పూజించే డబ్బులు లేవు, యజ్ఞయాగాల డబ్బులే లేవు, మా భర్తకే డబ్బులు లేవు, మా ఇంట్లో తిన్నా తిండి లేదు, నీకెలా యజ్ఞయాగాలు చేస్తానయ్యా, నీ మందిరంకి వెళ్ళడానికి నా డబ్బులు లేవు, తీర్థయాత్రలకు డబ్బులు లేవు, నీ దగ్గరికి ఎలాగ వస్తానయ్యా, మేము చాలా కడిగి పేదవాళ్ళము, దర్శనం లేదు, పూజలు లేవు, మాలాంటి పేదలకు ఎలా కరుణిస్తావయ్యా, మేము మందబుద్ధులము. వస్తాడయ్యా చైతన్య మహాప్రభు హరే కృష్ణ మంత్రంతో తెస్తాడయ్యా అవతారాన్ని, తీసుకోండి అయ్యా, డబ్బులు లేకపోయినా అవసరం లేదయ్యా, ఎక్కడికి వెళ్ళ అవసరం లేదా, ఇంటి దగ్గర కూర్చొని జపం వినండి అయ్యా. చైతన్య మహాప్రభు వచ్చిందే పతిది పావ, మనలాంటి మన బద్ధ జీవులకి భగవంతు దర్శనం ఇవ్వడానికి అవతరించారు శ్రీ చైతన్య మహాప్రభు. ఆ మహాప్రభు ఈ విధంగా 3 స్టేజీల్లో మనకి చెప్పారు. నిజంగా జపం అంటే వాళ్ళు గడ్డి పోచుకుంటే తక్కువ, అందరిని గౌరవించాలి, ఇతరుల నుంచి గౌరవం ఆశించకూడదు, ఇలాంటి లక్షణాలు వాళ్ళు జనరేట్ అవుతాయి.
గోవర్ధన వాసి సావరే.
ఎందుకంటే పరమాత్మ మీ పక్కనే కూర్చున్నాడు, మీ ఆత్మ పక్కన హృదయంలో నిరంతరం గైడ్ చేస్తూ ఉంటారు. అందరికీ ఆయన చెప్పడనమాట. నిద్రపోతున్నట్టుకు చెప్తారన్నమాట, ఏ నిద్రలే నిద్రలే, ఆయన పట్టించుకోడు. మంగళహారతి జపం చేయాలి లే లే అంటే సార్ అలారం కట్టేద్దాం నిద్రపోదాం. ఇది ఎవరనుకున్నారు? మీ మనస. మీ నిద్ర లేపుతుంది ఎవరు? పరమాత్మ. మీరేం చేస్తున్నారు? కీలు బొమ్మలు. అయితే మనసుతో వెళ్తారు లేదా పరమాత్మతో. సో ఇది లైఫ్. లైఫ్ అంతే, మాయ పరమాత్మ మధ్యలో మీరు. దుప్పటి మూసిస్తే మాయ, దుప్పటి తెరిస్తే స్నానం చేసి ఆరాధిస్తే కృష్ణ. సో ఇదే లైఫ్ అయిపోయింది. భగవంతుడు అంటే ఇంతే, పరమాత్మ మాయ మధ్యలో కీలుబొమ్మ. మీరే పైన సిగరెట్ పెట్టిపోయిన తాగితే ఆరోగ్యం పోద్దని తెలుసు, కానీ తాగుతారు. లైక్ that హరే కృష్ణ మంత్రం వింటే జీవితం మారుద్దని తెలుసు, కానీ వినరు.
దాని రూల్స్ వైలేట్ చేస్తాం జపంలో. చాలామంది 100కు 99% మంది జపం చేస్తూ ఉంటారు. పదారమాలు అవుతుంటాయి. But they are not trying to hear. వాళ్ళు అసలు మంత్రం వినాలి, ప్రతి పూసపై అవతరించిన మంత్రాన్ని వినాలి అని ఆ జ్ఞానం చేష్ట, ఆ జ్ఞానంతో ముందుకు వెళ్ళలేరన్నమాట. తర్వాత మంత్రాన్ని కూడా అబ్జర్వ్ చేయరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ బయటికి రిలీజ్ అవుతున్న శబ్దాలు కూడా వినాలి అనే ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్ అనేది పెట్టట్లేదు అనమాట. సో ఇక్కడ ఏం చేయాలంటే రోబో జపాలు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టరు అనమాట. ఎక్స్ట్రా ఎఫర్ట్ అంటే ఏంటి? మనము ఏదైనా పని చేసినప్పుడు సంపూర్ణంగా చేయాలి. సగం సగం పని చేస్తే సగం సగం రిజల్ట్స్ వస్తాయి. ముఖ్యంగా జపం చేసినప్పుడు జపం చేయడం చాలా ఈజీయే, కానీ ఎఫర్ట్స్ అన్నీ పెట్టాలన్నమాట. సో చాలామంది జపం చేసినా ఎందుకు మార్పులు రావడం లేదు అంటే వాళ్ళు ఎఫర్ట్ పెట్టట్లే. ఎఫర్ట్ అంటే ఏంటి? వినాలి. అరే వినాలి కదా ఇది. హరికృష్ణ హరికృష్ణ కృష్ణ కృష్ణ హరి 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 రామ హరి రామ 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 హరి హరి వినాలి. ఇది next hearing, next hearing, next hearing అంటే మీరు జపంతో పాటు వింటుంటూ వింటుంటూ వెళ్తారనమాట. ఇక్కడ తొందరగా స్పీడ్గా చేయాలని కానీ సౌండ్ స్పీకర్లు అలా చెప్పడం కానీ కాదనమాట. మంత్రం వినాలంటే మాయని గెలవాలి, పవిత్రత పాటించాలి, ప్రతిరోజు భక్తిని ప్రభుపాద పుస్తకాల్ని శ్రవణం చేయాలి, చదవాలి. ఎంత చేస్తేనే వాళ్ళు వినాలి అని వాళ్ళకి ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట. ఈ రోబో జప చేసే వాళ్ళు జపంలో నిద్ర వస్తుంది, జపం ఎక్కువ చేయలేరు, అలిసిపోతారు, మాయలో పడిపోతుంటారు, వీళ్ళు కోపం భయం ఇంకా అలాగే ఉంటాయి, పై పైన మార్పులు జరుగుతుంటాయి అనమాట. బట్ డీప్ హార్ట్ క్లీనింగ్ అనేది లేదు. జస్ట్ వాళ్ళ పుణ్యం వస్తుంది, వాళ్ళ కుటుంబాలు మారిపోతాయి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, నేను హరే కృష్ణ జపం చేయడం వల్ల మా ఇంట్లో మంచి వసతులు వచ్చాయి, తర్వాత మా ఇల్లు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. రోబో జపం చేస్తే కూడా వస్తాయి. పుణ్యం మీరు చేసుకున్న పాపాలు పోతాయి. మీరు గంగలో మునిగిన కూడా పాపాలు పోతాయండి. కానీ పాపాలు చేసే ప్రవృత్తులు పోవాలంటే వేరే ట్రీట్మెంట్ ఉండదు. మీరందరూ గంగకి వెళ్తారు, గంగలో మునుగుతారు, ఏ నా పాపాలు పోయేవని. మరి ఇంటికి వచ్చాక మళ్ళీ తప్పులు చేస్తాం చూసారా. ఆ తప్పు చేసే ఆ స్వభావము పోవాలంటే అది రెండో లెవెల్ జపం చేసే వాళ్ళు చేస్తారు. దాన్ని హీరింగ్ అంటారు. ఎవరైతే నేను జపం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే 16 పదాలు వినాలి. జపం అంటేనే వినడము, వింటేనే భగవంతుడి సంతృప్తి. భగవంతుడు ఎప్పుడు ఆనందిస్తారు. జగన్నాథ మూర్తి ఉంది, ఆయనకి ప్రసాదం పెడితే ఆయన ఆనందిస్తారు. అర్చమూర్తులు ఉత్సవమూర్తులు ఉన్నాయి, ఆయన చక్కగా అభిషేకం చేస్తే ఆయన ఆనందిస్తారు. మరి హరే కృష్ణ మహామంత్ర శబ్ద నామమూర్తి, హరే కృష్ణ మహామంత్ర మూర్తి, మరి ఆయనకేం అభిషేకం చేయాలి, ఆయనకేం ప్రసాదం పెట్టాలి? ఆయనకి ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే మీరు వినాలి, ఎఫర్ట్. మొదటి దాంట్లో ఆయన మీరు గౌరవం ఇవ్వడంలా, అంటే పని చేయడంలా, జస్ట్ మీ ఇంట్లో మూర్తులు ఉన్నాయి, పూజలు చేయడం లేదు, అభిషేకం చేయడం లేదు, ప్రసాదం పెట్టట్లే. ఇంట్లో మూర్తులు ఉన్నాయి, జస్ట్ దండం పెట్టుకుంటారు. దండం పెట్టుకోవడం అనేది ఎఫర్ట్ కాదు, జస్ట్ పై పైన. ఎఫర్ట్ అంటే ఏంటి? ఓకే, అభిషేకము, ప్రసాదము, క్లీనింగు, జాగ్రత్త చూసుకోవడం, ఇదంతా కూడా ఎఫర్ట్ అనమాట, extra effort. Krishna Krishna like starting అందరూ జపం చేస్తారు. ఎక్స్ట్రా ఎఫర్ట్ అంటే ఏంటి?
పూజించాలి, అభిషేకం చేయాలి, ప్రసాదం పెట్టాలి, క్లీన్ చేయాలి, టైం నిద్ర లేపాలి, మంగళహారతి చేయాలి, ఇదంతా ఎక్స్ట్రా ఎఫర్ట్. సో దండం పెట్టుకోవడానికి తర్వాత మంగళహారతి చేయడానికి డిఫరెన్స్ ఉందా? ఎఫర్ట్లో చేంజ్ వచ్చిందా?
ఉంది ప్రభు.
ఓకే. అదేవిధంగా అందరూ జపం చేస్తుంటారు, బట్ ఎక్స్ట్రా ఎఫర్ట్ అంటే ఏంటి? హీరింగ్. That's called జ్ఞాన చేష్ట. ఇది రెండో పీపుల్ అనమాట. ఓకే, రోబో జపం వాళ్ళకి ఏం మార్పులు ఉండవు, మనసు కానీ వాళ్ళు ఇంకా వాళ్ళు ఫాల్ డౌన్ అవుతూ ఉంటారు. ఒకరోజు హరే కృష్ణ అంటారు, తర్వాత రోజు మళ్ళీ మాయలోకి పోతారు. సో ఫస్ట్ లెవెల్ జపం ఉన్న వాళ్ళు చీటింగ్ చేస్తారు గురువుకి, పొలిటిక్స్ చేస్తారు, వైష్ణవుల్ని అగౌరవపరుస్తారు, నియోపైట్స్ అనమాట. జపం వినడానికి వినరు అంతే. నిజంగా జపం వింటే వాళ్ళు గడ్డి పోచుకుంటే తక్కువ, అందరిని గౌరవించాలి, ఇతరుల నుంచి గౌరవం ఆశించకూడదు, ఇలాంటి లక్షణాలు వాళ్ళు జనరేట్ అవుతాయి. Chanting and hearing. Hearing అంటే వాళ్ళు కష్టపడతారండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. అదే భగవంతుడి నామావతారము మనం ఖచ్చితంగా వినాలి. మనం వింటేనే స్వామివారు ఆనందిస్తారు, సంతృప్తి పడతారు, ఆయన ఆనందిస్తారు. అది మనం వింటే ఆయన ఫీలింగ్ ఉంటాయన్నమాట. హీరింగ్ చేస్తే ఆ స్వామివారు ఆనందిస్తారు. హీరింగ్ ఉంటుంది, వీళ్ళు అన్ని ప్రాబ్లమ్స్ అన్ని పోతాయి, ఆలోచనలు, మనసు అంతా పవిత్రమైపోతుంటది హీరింగ్ చేసే వాళ్ళకి. ప్రతి ఒక్కరు హీరింగ్ చేయాల్సిందే, జపం అంటే వినాల్సిందే. స్వామివారు సంతోషపడతారు వింటే, ఆ పోస్టులో వచ్చిన అవతారం సంతోషపడుతుంది. ఇంక నేను మూడో లెవెల్ జపం చేయమని చెప్పట్లే, అది చేస్తే ఇంకా బ్రహ్మాండం. ఇక్కడ ఏం జరుగుతుందంటే హీరింగ్ చేస్తున్నారు చాలామంది, కానీ ఫీలింగ్ లేదు. దాంట్లో భగవంతుడు అవతరిస్తున్నారని ఫీలింగ్తో విన్నారా? లేదు. కృష్ణ హరే కృష్ణ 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 అని చెప్పాను, సో మీరు ఎక్కడో ఆలోచించుకుంటున్నారు అంటే ఫస్ట్ లెవెల్ అనమాట. మీరు నా మాట, నేను చెప్పిన మంత్రం వినలేదు, మీరు ఎక్కడో ఆలోచించుకుంటున్నారు, మీకేం మార్పులు రావు. రెండో లెవెల్లో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే చెప్పాను, మీరు విన్నారు, అది రెండో జపం. ఈ రెండో లెవెల్ జపం చాలా పవర్ఫుల్. మూడో లెవెల్ జపం ఇంకా చాలా పవర్ఫుల్ అండి. అది ఎలాగా? మీరు వినేటప్పుడు అమ్మో దీంట్లో భగవంతుడు ఉన్నారు అని రికగ్నైజ్డ్ సర్వీస్, అది మూడో లెవెల్ అండి. స్పీడ్ జప చేయకూడదు. స్పీడ్ జప మీరు వినకపోతే స్పీడ్ జప అసలు చేయకూడదు, అది దానివల్ల ఏం మార్పులు రావు. వింటే ఓకే, కానీ మీరు స్పీడ్ జపం చేయడం వల్ల ప్రాబ్లం ఏంటంటే మీరు మూడో చేయలేకపోతుంటారు, దాంట్లో అవతారం వస్తుందని గుర్తించకుండా జరుగుతుంది, అది ప్రాబ్లం. రెండో జపం కూడా చేస్తారు, కానీ మూడో జపం ఎక్కడ? మూడో జపం జస్ట్ మూడో లెవెల్ ఏంటి? అవతారం వస్తుంది, అవతరిస్తున్నారు, వాచ్యం. వాచకం అంటే మీరు చెప్పేది వాచ్యం వస్తుంది అంటే ఆ శ్రీహరి కృష్ణుడు ఉన్నాడు దాంట్లో. సో మరి మూడో లెవెల్ ఎప్పుడు వస్తాం? ఆ లెవెల్ వచ్చే వాళ్ళకి శ్రద్ధ అంటారు దాన్ని. అందుకే శ్రద్ధతో జపం చెయ్యండి అంటే అర్థం ఏంటి? ఫీలింగ్ అనమాట. ఈవెన్ దో దేవకి గర్భంలో జన్మించినప్పటికీ యశోదమ్మ ఓన్ చేసుకుంది నా కృష్ణుడని. ఈవెన్ మీ కడుపులో కృష్ణుడు పుట్టలేనప్పటికీ మీరు ఓన్ చేసుకోవాలి అమ్మ ప్రేమతో. This your duty.
యశోదమ్మలు అయ్యే అవకాశం మీకుంది. కానీ ఇప్పుడు మనం ఏంటంటే మన స్వభావం మళ్ళీ తప్పులు చేసేస్తున్నాం, మళ్ళీ చెడు కృత్యాలకు వెళ్తున్నాం. ఒకరోజు కృష్ణ అంటున్నాం, మళ్ళీ రోజు మళ్ళీ చెడుకి వెళ్ళిపోతున్నాం, అట్రాక్ట్ అయిపోతున్నాం. కాబట్టి డైరెక్ట్ మూడో లెవెల్కి ఎవరు రానవసరం లేదు. ఫస్ట్ రెండో లెవెల్కి చేయాలి. పాపం పూర్తయిందో అప్పుడు పాపం పూర్తి అవడం ఏంటి, ఇంక చెడు మీద ఇంట్రెస్ట్ పోద్ది. సినిమాలు, సిగరెట్లు, మద్యం, అక్రమ సంబంధం, జూదం, లేకపోతే ఆహారం, ఈవెన్ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, తర్వాత మాంసం, టీ, కాఫీ న్యాచురల్గా విడిచిపెట్టేస్తారు. అవన్నీ పవిత్రమయ్యాక అప్పుడు లాస్ట్కి యశోదమ్మ భావంతో చేస్తారు. ఓన్ చేసుకుంటారు కృష్ణుడు. నా హరే కృష్ణ మంత్రము, నా స్వామివారు, నా కృష్ణుడు నా కోసం గోలోక నుంచి వస్తున్నారు, నా కన్నయ్య. ఇప్పుడు మనం చూద్దాం, ఇదేనా 3 లెవెల్ జపం. అట్లీస్ట్ మనం తెలుసుకున్నాం చూసారా, అదృష్టవంతులం. భగవంతుడు అంటే మంత్రము, మంత్రమే భగవంతుడు, కలియుగ అవతారం, అవతారం ఇలా సేవ చేయాలి. ఎవరికి తెలుసా? భగవద్గీత తెలుసు, భాగవతం తెలుసు, శాస్త్రాలు తెలుసు, శ్లోకాలు తెలుసు, స్టోరీలు తెలుసు, లీలలు తెలుసు. బట్ అన్ని లీలలు భగవంతుడి నామములు ఉన్నాయి. అసలు భగవంతుడు వచ్చినాక ఇంక సపరేట్ అటు ఇటు పరిగణ అవసరం లేదు. ఈ హరే కృష్ణ మంత్రం చేసే లీలలే నిజమైన లీలలు. ప్రహ్లాదుడితో చేశాడు నరసింహస్వామి లీలలు, అవన్నీ అప్పుడులో జరిగిన లీలలు. ధ్రువుడితో చేశాడు లీలలు, చక్రతో చేశాడు లీలలు. నేడు భగవంతుడు మీతో లీలలు చేస్తాను, మిమ్మల్ని ఎంచుకున్నారు, మిమ్మల్ని ఎంచుకున్నారు భగవంతుడు. ఆల్రెడీ మీరు భగవంతుడితో గుర్తించబడ్డారు కాబట్టి మీ నాలుక పైన భగవంతుడు అవతరించి ఈ రోజు అంత ఉత్సాహంతో ఉన్నారంటే మిమ్మల్ని ఎంచుకున్నాడు స్వామి. నరసింహస్వామి ఎంచుకున్న ప్రహ్లాదుడు మీరే. ఇక మీరు మీ జీవితం మీ చేతుల్లో ఉంది. నీతో లీలలు చేస్తున్నాడు స్వామి. కోట్ల మందిలో మిమ్మల్ని ఎంచుకుంది హరే కృష్ణ మంత్రం, మిమ్మల్ని ఎంచుకున్నారు గురువు గారు ప్రభుపాదుల వారు. ఇంకా మీరు ఇంకా డెవలప్ అవ్వాలి, మీకే మీరు అభివృద్ధి సాధించాలి. భక్తి అంటే సాధన. ఆ భగవద్గీత మీరు రెండో లెవెల్ జపం చేస్తే చాలు, సకల శాస్త్రాలు అటు రివీల్ అవుతుంటాయి, సచ్చిదానంద శక్తులు రిలీజ్ అవుతుంటాయి. హీరింగ్ అంటే ఏంటనుకున్నారు? కృష్ణుని యొక్క శక్తులు వస్తుంటాయి. సచ్చిత్ ఆనంద పవర్, ఆనంద పవర్, ఇంటెలిజెన్స్ ఆనంద ఇంటెలిజెన్స్, సకల శాస్త్రాలు పవర్, కర్మ తీసేస్తుంది ఆనంద, ఇప్పుడు ఎప్పుడు ఆనందం ఉంచేలా చేస్తుంది. ఈ మూడు శక్తులు ప్రతి పూసలు జనరేట్ అవుతుంటాయి. దాన్ని మీరు క్యాప్చర్ చేసుకోవాలి. That is called Krishna Shakti. Once అలా క్యాప్చర్ చేసుకున్న హార్ట్ క్లీనింగ్ అవుతుంది, హార్ట్ క్లీనింగ్ అవుతుంది, హార్ట్ క్లీనింగ్ అవుతుంది, హార్ట్ క్లీనింగ్ అవుతుంది. Then you will get Yasodamma feeling. Once you get Yasodamma feeling, owning Krishna, నా కృష్ణుడు, నా కృష్ణుడికి అలాగంటావా? అయ్యో నా కృష్ణుడు రాక్షసులు దాడి చేస్తున్నారు, అయ్యో నా కృష్ణుని బాగా చూసుకోవాలి, అయ్యో నా కృష్ణుడికి పాలు పెట్టాలి, అయ్యో నా కృష్ణుని ప్రసాదం పెట్టాలి. You will become mad about Krishna. అప్పుడు ఇది అప్పుడు వస్తుందో ప్రతి ఒక్కరు ఆ స్థితికి రావాలి. That is aim of life, goal of life, to attain Krishna Prema like Yasodamma. When will get it? Unless you touch the second stage of japa, hearing. జపం చేస్తే అట్లీస్ట్ రెండో లెవెల్ జపం చేసిన మహాప్రభు హ్యాపీ. కానీ మొట్టమొదటి లెవెల్ జపం చేయకండి. You are not the robo, you are not the robo, you are not the machine, you are not the yantra.
You are the Krishna part, you are the Krishna భక్త. కాబట్టి జపం చేసేవాళ్ళు ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి, జపం వినండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎఫర్ట్ పెట్టండి, ఎఫర్ట్ వినాలి, వినాలి, ఎఫర్ట్ ఎఫర్ట్. హరే కృష్ణ హరే కృష్ణ, ఏ అటు ఇటు తిరగకూడదు, అటు ఇటు చూడకూడదు, అటు ఇటు మాట్లాడకూడదు, అటు ఇటు ఆలోచించకూడదు. అది ఎఫర్ట్ కాదు, అది రోబో, అది రోబోటిక్. మంత్రం వస్తుంది అటు తిరుగుతున్నావు, అది robo. No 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 no, వినాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. విన్నాను, స్వామి హ్యాపీ ఫీల్ అవుతాడు, ప్రతి పూస స్వామి హ్యాపీ. ఇది ప్రాక్టీస్ చేయాలా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరందరు తల్లిళ్ళు ఎంత తొందరగా అయితే అంత తొందరగా రెండో లెవెల్కి వచ్చేయండి. మూడో లెవెల్ కోసం నేను కష్టపడుతున్నా, మంచి క్యూకోర్లు రెడీ చేస్తున్నాను. మీ ప్రేమతో ఇంకా మూడో లెవెల్కి రావాలి. మీరు మరణించే లోపల ప్రతి ఒక్కరు యశోదమ్మ ప్రేమలో యశోదమ్మ ప్రేమ పొందాలి. ప్రతి ఒక్కరు కృష్ణుడు అంటే ఆ ప్రేమ శక్తి పెంచాలి. అదే కదా గోలోక స్థితి. మీరందరు రావాలి. ఓకే, హరే కృష్ణ.